గ్రహణం వీడిన తర్వాత మీ రాశిని బట్టి మీరు చేయవలసినటువంటి పరిహారాలు అలాగే చేయవలసినటువంటి దానాలు ఏంటో చూద్దాం. అయితే గ్రహణ సమయంలో ముఖ్యంగా మీ రాశి ప్రకారం మీరు కొన్ని దేవతా మంత్రాలను పఠించితే అది మీకు ఎంతో శక్తిని ఇవ్వడమే కాకుండా మీ దే మీరు పూజించే మీ ఇష్ట దైవానికి కూడా శక్తిని ఇస్తుంది. గ్రహణ సమయంలో దేవుళ్ళ శక్తి కూడా క్షీణిస్తుంది. అందుకే గ్రహణ సమయంలో మీరు చేసేటువంటి మంత్ర జపం మీకు మా మీకు అండగా ఉండడమే కాదు, దేవుళ్ళకి కూడా ఎంతో శక్తిని ఇస్తుంది. అయితే మీ రాశి ప్రకారం గ్రహణ సమయంలో మీరు పఠించవలసినటువంటి మంత్రం ఏంటి, అలాగే చేయవలసినటువంటి పరిహారాలు ఏంటో చూద్దాం. రాశి సింహరాశి. సింహరాశి వా సింహరాశి వారికి సూర్యుడు అధిపతిగా ఉంటాడు. చంద్రగ్రహణ సమయంలో ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించడం చాలా మంచిది. అలాగే ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. ఇక గ్రహణం వీడిన తర్వాత అలాగే గ్రహణ సమయంలోనైనా సరే రామ మందిరంలో గోధుమలు, ఆవ నూనె లేదా ఎర్రటి వస్త్రాలు వీటిలో వేటినైనా సరే దానం చేయండి. అది కూడా శ్రీరాముని ఆలయం లేదా ఆంజనేయ స్వామి ఆలయంలో దానం చేస్తే చాలా మంచిది.